ఆ శ్యామ్ అనే కుర్రోడిని అతను బతికేది అతన్ని బతకనిస్తే సరిపోతుంది, అతను మాట్లాడేది అతను మాట్లాడనిస్తే సరిపోతుంది. శ్యామ్ చెప్పగానే మార్వాడీలందరూ ఆంధ్ర తెలంగాణ వదిలేసిపోరు, లేదా అతను పాట పాడేశారని చెప్పేసి మార్వాడీలు ఎవరు వ్యాపారం మానేయరు, లేదా కోమట్లు మార్వాడీలు గొడవలు పడరు, లేదా తెలంగాణను గుజరాత్ వాళ్ళు ఏం గొడవ పడరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టెంపర్ ఉంటుంది. ఆ టెంపర్లో వాళ్ళకి ఇప్పుడు ఇంతకుముందు అతను ఎవరో తెలియదు. ఇప్పుడు హిందుత్వవాదులు అతన్ని క్వశ్చన్ చేయడం బిగిన్ చేసేటప్పటికి అతను పాపులర్ అయ్యాడు. దాంతోపాటు ఆ మాధవీలత అంటే ఆవిడ పళ్ళు రాలు కొడతాను ఇతను మాట్లాడడం, దీని ద్వారా అతను పాపులర్ అవుతున్నాడు. ఎప్పుడైనా నెగిటివ్ పాపులారిటీ సంపాదించాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇక్కడ జరుగుతోంది. తెలంగాణలో ఇవాళ రోజున వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు. అట్లాగే తెలంగాణ వాళ్ళు ప్రపంచం అంతా వ్యాపారాలు చేయట్లేదా? ప్రపంచం అంతా ఉద్యోగాలు చేయట్లేదా? వాళ్ళని అరబ్ దేశాల్లో తరిమేస్తే ఒప్పుకుంటామా? లేకపోతే